విశాఖ ఉక్కు కర్మాగారం కాంట్రాక్ట్ కార్మికుల సమ్మె ఉధృతంగా మారింది. ఒక్కసారిగా వేలాది మంది కార్మికులు ఉక్కు కర్మాగారం నుండి ప్రధాన గేట్ ద్వారా ఉక్కు అడ్మిన్ బిల్డింగ్ ముట్టడి చేస్తున్నారు. తొలగించిన కార్మికులను వెంటనే తీసుకోవాలని, ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని, జీతాలు చెల్లించాలంటూ కార్మికులు సమ్మెకు దిగారు. విధులు బహిష్కరిస్తూ ఉక్కు అడ్మిన్ బిల్డింగ్ ముట్టడి ప్రయత్నం చేస్తున్నారు.
మాకు నలభై సంవత్సరాలకి మెడికల్ పెడతాను అంటున్నారు కదండి. మాకు మెడికల్ అవసరం లేదు, మేము ఆరోగ్యంగా ఉన్నాం, మేము డ్యూటీలు చేసుకుంటాం. మమ్మల్ని ఎందుకు తీసేయాలి? ఇలా రోడ్ల పాలు చేశారు, రోడ్లు ఎక్కిస్తున్నారు మాకు. మరి మేము కష్టపడుకొని బతుకుతాం. ఎలాగైతే మాకు కూలాడితే కొండాడినట్టు, లేకపోతే లేదు. పూట బతుకు పొలలేలికి బతుకు మాది. అందుకోసమే మేము ఈ బాధలు పడి రోడ్లు ఎక్కేసి ఎలా బాధలు పడుతున్నాము. మాకు డ్యూటీ మాకు డ్యూటీ ఉంటే మాకు చాలు.
ఈ కూలి పనే మాకు ఉపాధి అనుకున్నాం. అలాంటప్పుడు ఇదే లేకుండా చేస్తే మాకు అందరికీ ఏదో ఒక మందు ఇచ్చి చంపేస్తే అందరం ఒకసారే పోతాం అంతే. లేదనుకుంటే ఆడి ఆడ సత్తా ఏంటంటే మేము చూస్తాం. ఇందులో అయితే తగ్గేదే లేదు. ఆడ ఎదురుగానే పెట్రోల్ పోసుకొని చేస్తాం ఎవరమైనా.
విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలో ఉండాలని చెప్పేసి seven point three million tons కోసం అనేక అష్టకష్టాలతో పడి స్టీల్ కార్మిక వర్గం, పెర్మనెంట్ ఎంప్లాయీస్తో పాటు కాంట్రాక్ట్ లేబరు అనేక లాభాలు సమకూర్చినట్టు ఫ్యాక్టరీని ఇవాళ కేంద్ర ప్రభుత్వం అమ్మేస్తామని చెప్పేసి ప్యాకేజ్ పేరు మీద కేవలం పదకొండు వేల కోట్లు ఇచ్చామని చెప్పారు. ఆ పదకొండు వేల కోట్లు వాళ్ళ దాయాదులకు అప్పులు తీర్చుకోవడానికి ఇచ్చి స్టీల్ ప్లాంట్లో పెర్మనెంట్ ఎంప్లాయీస్ని రెండు వేల ఐదు వందల మందిని ఇంటికి పంపించాలి. అలాగే ఐదు వేల మంది కాంట్రాక్ట్ లేబర్ని పూర్తిగా తీసి వాళ్ళకి ఏ నిరాధారం, వాళ్ళకి ఏ రావాల్సినటువంటి బెనిఫిట్స్ కానీ వాళ్ళకి వచ్చేటువంటి ప్యాకేజీలోనే ఏ కాంపన్సేషన్ లేకుండా అర్ధరాత్రి మీద వందలాది మందిని తగిలేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేశారు. దీన్ని రాష్ట్ర ప్రజలు కానీ ఈవేళ స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గం కూడా ఎవరు సహించడం లేదు. ఈవేళ రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్పాం, మీరు ఇచ్చిన ప్యాకేజ్ వల్ల కార్మికుల్ని పదివేల మందిని ఇంటికి పంపించడానికి మీరు ప్యాకేజ్ ఇచ్చారా? ఈవేళ ఈ ప్రాంతంలో లక్షల మంది బతుకుతున్నారు. స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడినటువంటి రెండు వందల చిన్న చిన్న ఫ్యాక్టరీలు పూర్తిగా మూసిపోయాయి. వాళ్ళందరూ కూడా నిర నిరాశ్రులయ్యారు. ఇవాళ ఎవరి కోసం మీరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మేము స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేయకుండా ఆపుతాం, దీన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తాం, నిర్వాసితులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ప్లాంట్లో ఎంప్లాయీస్ అందరికి కూడా సెక్యూరిటీ ఇస్తామని చెప్పేసి ఇవాళ దొడ్డుతామని ఇవాళ మేనేజ్మెంట్ చెప్తుంది. కాంట్రాక్ట్ వర్కర్స్ని ఇవాళ ఉదయం నుంచి సమ్మెలో దిగితే కేంద్ర ప్రభుత్వంలో మినిస్టర్ గారు స్వయంగాను మీకు ఇచ్చిన ప్యాకేజీలోనే వేల మంది కార్మికుల్ని మొత్తం పెర్మనెంట్ కాంట్రాక్ట్ లేబర్ని పదివేల మందిని ఇంటికి పంపించాలని చెప్పేసి ఆ ప్యాకేజీలోనే అగ్రిమెంట్ చేశారు. ఇది ఆ ప్యాకేజ్ అగ్రిమెంట్ రద్దు చేసుకోవాలి. ఇవాళ స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు ఏ ఒక్కరిని తొలగించినా సరే మేము సహించేది లేదు. పెర్మనెంట్ ఎంప్లాయీస్కి తృణోపనోజును పంపిస్తా అంటున్నాం అనమాట. ఇవాళ రాష్ట్రంలోని తెలుగు వారందరినీ కూడాను మోసం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఆ మోసాన్ని మేము అంగీకరించేది లేదు. ఇవాళ పర్మనెంట్గా ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఒక నైపుణ్యం ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని, కాంట్రాక్ట్ కార్మికులు ఇంటికి పంపించేసి నువ్వు ఇతర రాష్ట్రాల్లో టీఎంసీ పేరు మీద బొకారో నుంచి, బిలాయి నుంచో లేకపోతే ఇంకొక